పాకిస్తాన్ను ఓడించి ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టీమిండియా ఛాంపియన్గా నిలిచింది. ఇప్పటికీ భారత జట్టు చేతిలో ట్రోఫీ కనిపించకపోవడం క్రికెట్ ప్రపంచంలో పెద్ద వివాదంగా మారింది. నిబంధనల ప్రకారం ఆసియా కప్ విజేతకు ట్రోఫీ అందించే హక్కు ఆసియన్ క్రికెటర్ కౌన్సిల్ ఏసీసీ అధ్యక్షుడికే ఉంటుంది. ప్రస్తుతం ఆ పదవిలో ఉన్నది మొహసిన్ నఖ్వీ. ఆయన కేవలం ఏసీసీ చీఫ్ మాత్రమే కాదు, Pakistan cricket board P C B chairman కూడా. అంతకంటే ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వంలో హోంమంత్రిగా పనిచేస్తున్నారు. ఇరు దేశాల మధ్య ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతల దృష్ట్యా భారత జట్టు మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడానికి ఇష్టపడలేదు. దీనికి బీసీసీఐ ప్రత్యేకంగా అభ్యర్థించింది. United Arab Emirates cricket board vice president ద్వారా ట్రోఫీ అందించాలని కోరింది. కానీ ఈ అభ్యర్థనను పట్టించుకోకుండా మొహసిన్ నఖ్వీ స్వయంగా ట్రోఫీని తీసుకొని హోటల్కు వెళ్లిపోయారు. ఆసియా కప్ను నిర్వాహకంగా చూసే ఏసీసీ అధ్యక్షుడిగా మొహసిన్ నఖ్వీ వ్యవహరించిన తీరు బీసీసీఐని మరింత ఆగ్రహానికి గురిచేసింది. విజేతకు ట్రోఫీ ఇవ్వకపోవడం క్రీడా చరిత్రలో అరుదైన సంఘటనగా మారింది. బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా ఈ విషయంపై స్పందించారు. మేము మొహసిన్ నఖ్వీకి ముందుగా ఒక అవకాశం ఇస్తున్నాం. ఆసియా కప్ ట్రోఫీని భారత జట్టుకు త్వరగా అందించాలని మేము ఆశిస్తున్నాం అని అన్నారు. అయితే ఒకవేళ నఖ్వీ అలా చేయడంలో విఫలమైతే బీసీసీఐ అధికారిక చర్యలకు సిద్ధమైందని హెచ్చరించారు. నవంబర్లో దుబాయ్లో జరగబోయే ఐసీసీ సమావేశంలో ఈ అంశంపై బీసీసీఐ నిరసన తెలియజేయవచ్చని, అధికారికంగా ఫిర్యాదు చేయవచ్చని సైకియా తెలిపారు. అంటే మొహసిన్ నఖ్వీకి ట్రోఫీని తిరిగి ఇవ్వడానికి అక్టోబర్ చివరి వరకు మాత్రమే సమయం ఉందని బీసీసీఐ స్పష్టం చేసింది. ఈ మొత్తం వివాదం మధ్యలో రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ ఫైనల్ను గుర్తు చేసుకుందాం. టాస్ గెలిచిన భారత్ పాకిస్తాన్ను బ్యాటింగ్కు ఆహ్వానించింది. పాక్ జట్టు ఇరవై ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులు చేసింది. జవాబుగా భారత్ నూట నలభై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఇరవైవ ఓవర్లోనే ఐదు వికెట్లు కోల్పోయి సునాయాసంగా ఛేదించింది. ఆ విజయంతో మరోసారి ఆసియా కప్ను కైవసం చేసుకుంది. అయితే ఆ విజయం సాధించినప్పటికీ కప్పు మాత్రం ఇప్పటికీ జట్టుకు అందలేదు. దీనివల్ల అభిమానుల్లో, క్రీడా వర్గాల్లో ఆగ్రహం పెరుగుతుంది. టీమిండియాకు కప్పు ఎప్పుడిస్తారు? పాకిస్తాన్ మంత్రి చేతుల్లో ఉన్న ట్రోఫీని వెంటనే ఎందుకు ఇవ్వడం లేదు అంటూ ప్రశ్నిస్తున్నారు. మొహసిన్ నఖ్వీ, బీసీసీఐ మధ్య ఈ ట్రోఫీ వివాదం ఇప్పుడు అంతర్జాతీయ క్రికెట్లో పెద్ద చర్చకు దారితీసింది. నవంబర్లో జరగబోయే బీసీసీ మీటింగ్కి ముందు ఈ సమస్య పరిష్కారం కానట్లయితే ఇది కొత్త దౌత్య వివాదానికి దారితీసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మొత్తం మీద టీమిండియాకు కప్ ఎప్పుడు దక్కుతుంది, మొహసిన్ నఖ్వీ ఈ వివాదాన్ని ఎలా ముగిస్తారు అనే ప్రశ్నలకు సమాధానం కోసం క్రికెట్ అభిమానులు ఎదురుచూస్తున్నారు.